గ్రేటర్ హైదరాబాద్లో రోడ్లన్నీ అధ్వానంగా మారిపోయాయి. నగరంలోని రోడ్లపై ప్రయాణించాలంటేనే వాహనదారులు నానా హైరానా పడుతున్నారు. నిత్యం రద్దీగా ఉండే నగర రోడ్లు గుంతలమయంగా మారడం కొత్త ఇబ్బందులను తెచ్చిపెడుతున్నాయి. వర్షాకాలం వస్తుందంటేనే ట్రాఫిక్ సమస్యకు తోడు గుంతల సమస్యతో వెన్నులో వణుకు పుడుతోంది. గుంతల కారణంగా వాహనాలు పాడవుతున్నాయని ప్రయాణికుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు.
నిత్యం రద్దీగా ఉండే హైదరాబాద్ మహానగరం రోడ్లు వర్షాకాలం వస్తుందంటేనే పూర్తి స్థాయిలో గ్రేటర్ హైదరాబాద్ వాహనదారులకు వెన్నులో వణుకు పుడుతుంది. పూర్తి స్థాయిలో హైదరాబాద్ ప్రధాన మార్గాల్లో కూడా గుంతలమయంగా మారినటువంటి రోడ్లు ఆ యొక్క దుస్థితి వల్ల వాహనాలు చెడిపోతా ఉన్నాయి. అదేవిధంగా వెన్ను నొప్పులు, అదేవిధంగా కీళ్ళ నొప్పులు వస్తున్నాయి. ప్రత్యేకించి నిత్యం హైదరాబాద్ నగరంలో ట్రాఫిక్ సమస్య గురించి పెద్దగా చెప్పనవసరం లేదు. ఎక్కడికక్కడ కొద్దిసేపు వర్షం కురిస్తే, చినుకు పడితే చాలు హైదరాబాద్ నగరంలో రోడ్లంతా గంటల తరబడి ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఆ ట్రాఫిక్ జామ్ కి తోడుగా ప్రస్తుతం హైదరాబాద్ లోని పలు చోట్ల రోడ్ల పైన ఉన్నటువంటి గుంతలు మరింత ప్రధాన సమస్యగా మారుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో దీని మీద ప్రభుత్వం అదేవిధంగా వివిధ శాఖల అధికారులు దృష్టి పెట్టాలి అనేది కూడా వాహనదారులు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. చిన్నపాటి వర్షం వస్తే చాలు గుంతలమయంగా మారిపోతా ఉంది. ఈ వర్షాకాలంలో మరిన్ని వర్షాలు కురిచేటటువంటి అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరిస్తున్న నేపథ్యంలో ముందస్తుగా పూర్తి స్థాయిలో కూడా రోడ్ల మరమ్మతు చేయాలనేటటువంటిది కూడా పూర్తిగా కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. నిత్యం రద్దీగా ఉండేటటువంటి ప్రధాన కూడల్లో కూడా ఇటువంటి సమస్య తలెత్తుతుంది అనేది కూడా వాహనదారులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం వాహనదారులు మనతో పాటు ఉన్నారు. హైదరాబాద్ లో చిన్న చిన్న గుంతల వల్ల ఎటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు? వర్షాకాలం రాబోతా ఉంది, ఏ విధమైనటువంటి సమస్యలు ఉంటాయి?
చాలా ప్రాబ్లం అవుతుంది సార్, చాలా ప్రాబ్లం అవుతుంది. బండిలు పడిపోతున్నాయి గుంతల్లో పడి. ఏం సరిగ్గా ఎంసీహెచ్ వాళ్ళు ఏం సరిగ్గా చేస్తలేరు.
మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు? ఇప్పుడు
నేను గుడి మల్కపూర్ నుంచి వస్తున్నా సార్, ఎల్బీ స్టేడియం దాకపోతున్నా.
ఎక్కడ వెళ్తున్నారు? ఓకే, ఎట్లా ఉంటున్నాయి రోడ్లు? చిన్న వర్షం వస్తే చాలు గంటల తరబడి ట్రాఫిక్ ఉంటుంది.
కొంచెం వర్షం వస్తే మొత్తం గుంతలు గుంతలు అయిపోతాయి సార్. కొంచెం వర్షం పడితే గుంతలు వచ్చేస్తాయి, డాంబర్ మొత్తం వెళ్ళిపోతాయి, వర్షాలు మొత్తం గుంతలు అయిపోతాయి.
ఆ చిన్న వర్షం పడితే చాలు గంటల తరబడి ట్రాఫిక్ ఉంటుంది. ఆ ట్రాఫిక్ తోడు ఈ చిన్న చిన్న గుంతలు ఎటువంటి ఇబ్బందులు తలెత్తా ఉన్నాయి?
చాలా చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతుంది సార్ గుంతలతోని. కొంచెం వర్షం పడితే గుంతలు అయిపోతాయి, చాలా ట్రాఫిక్ జామ్ అయిపోతాయి సార్.
బండ్లకి ఏమైనా ఇబ్బంది అవుతుందా? ఎట్లా?
అవుతాయి సార్, బండిలకి చాలా ప్రాబ్లం, షాక్ అబ్జర్స్ ఖరాబ్ అవుతాయి, బ్యాక్ పెయిన్ వస్తున్నాయి గుంతలతోని.
పూర్తి స్థాయిలో కూడా హైదరాబాద్ లో వాహనదారులు నరక యాతన పడాల్సి వస్తుంది. వర్షాకాలం వస్తుందంటేనే వెన్నులో వణుకు పుడుతుంది అనేది కూడా ప్రధానంగా చెప్తున్నటువంటి పరిస్థితి. పూర్తి స్థాయిలో కూడా ఇంటి నుంచి ఆఫీస్ కి, ఆఫీస్ నుంచి ఇంటికి రావాలంటేనే అదొక గగనంగా మారిపోతున్నటువంటి పరిస్థితి ఉంటుంది అనేది కూడా వారు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మనతో పాటు మరో ఆటో వాళ్ళ ఉన్నారు. సార్, ఎట్లా ఉంది హైదరాబాద్ లో గుంతలు గుంతల రోడ్లు కనిపిస్తా ఉన్నాయి?
కనిపిస్తుంది కదా కొన్ని గుంతలు ఉన్నాయి మొత్తం చూడండి, మొత్తం కనిపిస్తున్నాయి.
ఓకే,
ఎక్కడ వాటర్ నీకు ఆగిపోతుంది మొత్తము, చాలా ఇబ్బంది ఉంది.
ఈ గుంతలకు తోడు ట్రాఫిక్ జామ్ కు తోడు ఈ గుంతలు ఎట్లాంటి ఇబ్బందులు కలిగజేస్తా ఉన్నాయి?
ఇబ్బంది లేదు, వాటర్ అన్నీ ఆగిపోతుంది సార్ మొత్తం. గుంతలు చూడండి, మొత్తం అంతా వెళ్ళిపోతుంది ఇక్కడ అంతా, మొత్తం వాటర్ ఆగిపోతుంది మొత్తం. ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉన్నది.
అధికారులకు ఏం చెప్తా ఉంటారు? వెను వెంటనే కూడా
మనం ఏం చెప్పాలి సార్, మనం అంత తెలుసు. చూసి మీరు చూస్తారు కదా, మీరే టీవీ వాళ్ళు మీకు తెలుసు, అంత కనిపిస్తుంది అంతా. మీరే పెట్టి చూపించాలి అందరికీ, ప్రజలకు అందరికీ. ఎక్కడ పోయినా పని చేయాలి, వర్క్ మంచిగా చేయాలి సార్.
ఏం చేయాలంటారు? వెంటనే మరమ్మతులు చేయాలి.
చూడండి ఎలా ఎంత వేసే మట్టి వెళ్ళిపోయింది, మొత్తం వెళ్ళిపోయింది అలా.
పూర్తి స్థాయిలో కూడా గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్నటువంటి రోడ్లలో వివిధ శాఖల సమన్వయంతో చేపడుతున్నటువంటి మరమ్మతు పనులు కావచ్చు, దాంతో పాటుగానే సమన్వయ లోపంతో వివిధ శాఖల మధ్య అటు విద్యుత్ శాఖ కావచ్చు, వాటితో పాటుగానే వాటర్ బోర్డు, దాంతో పాటుగానే వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు సమన్వయంతో చేసినటువంటి పనులను కూడా వెనువెంటనే రోడ్ల గుంతలను పూడ్చివేయాలి. గుంతలను పూడ్చివేసిన వెంటనే పునరుద్ధరించాలనేది కూడా వారు చెప్తున్నటువంటి మాటగా కనిపిస్తా ఉంది. పూర్తి స్థాయిలో మనం ఒక్కసారి వాహనాలను గమనించుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా వాహనదారులు ఒక హైదరాబాద్ నగరంలో పలు కూడల్లో ప్రధానంగా ఈ సమస్య జటిలంగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అటు ట్రాఫిక్ సమస్యతో పాటు ఈ గుంతల సమస్య ప్రధానంగా ఉంది కాబట్టి దాని మీద అధికారులు, ప్రభుత్వం దృష్టి పెట్టాలి అనేది కూడా వారు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు కొన్ని మరమ్మతు పనులు చేసినప్పటికీ కూడా వాటిని వెనువెంటనే కూడా పూర్తి చేయాలి. నెలల తరబడి, రోజుల తరబడి ఉంచకుండా వెనువెంటనే కూడా క్లోజ్ చేయాలి అనేది కూడా వారు కోరుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. పూర్తి స్థాయిలో హైదరాబాద్ మహానగరంలోని రోడ్లు కొంత ఇబ్బందులు తలెత్తా ఉన్నాయి. రోడ్ల ద్వారా వాహనదారులు కావచ్చు, అదేవిధంగా ఆటో వాలాలు ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు. దీనిపైన ప్రభుత్వం ఫోకస్ చేయాలనేది కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వరుణ్తో రాజు, Raj News, హైదరాబాద్.